Welcome to S V N News.
ఏ పి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనెదల పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా క్లీన్ అండ్ గ్రీన్ అనే నినాదంతో నలభై తొమ్మిదవ వార్డులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ డాక్టర్స్ సెల్ చైర్మన్ డాక్టర్ బొడ్డేపల్లి రఘు గారు, జనసేన సీనియర్ నాయకులు సంకు వెంకటేశ్వరరావు గారు, ధనరాజ్, మోహన్, రూప్ కుమార్ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులన్నా మెగా అభిమానులన్నా సేవకు పెట్టిన పేరు. మరి అదే నినాదంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయి అధికారంలో ఉన్నప్పటికీ కార్యకర్తలందరికీ పిలుపునిచ్చారు. ఏదన్నా మనం కార్యక్రమం చేస్తే పుట్టినరోజుకి వృధాగా కేకులు కట్ చేసి లేకపోతే పోస్టర్లు వేసి అలా పాడు చేయకుండా ఖచ్చితంగా రాష్ట్రానికి, దేశానికి, ప్రజలకి ఉపయోగపడే పనులు ఏమన్నా చేయమని కొన్ని కార్యక్రమాలు అయితే అధికారికంగా అప్పచెప్పడం జరిగింది. అందులో ఒకటి మొక్కలు నాటే కార్యక్రమం, అట్లానే క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో బీచ్లు కానివ్వండి, వాగులు కానివ్వండి, ఏరియాల్లో ఎక్కడైనా చెత్త ఉన్నప్పుడు కానివ్వండి, అన్ని పారిశుద్ధ కార్యక్రమాల మీద మా కార్యకర్త పారిశుద్ధ కార్మికుల మీదే అన్నీ డిపెండ్ అవ్వకుండా కొన్ని కార్యక్రమాలు మనం కూడా సేవా కార్యక్రమాల కింద చేపట్టి వాటికి కంప్లీట్గా న్యాయం చేసి మా మనకి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళి నీట్గా ఉంచాలని. అందులో ఇప్పుడు విషజ్వరాలన్నీ ప్రబలుతున్నాయి. ఇలాంటి విషజ్వరాలు ఉన్న ఈ టైంలో ఖచ్చితంగా శుభ్రత అనేది ముఖ్యం. అలాంటి శుభ్రతకి పెద్దపీట వేస్తూ ఇలాంటి లాంగ్ టర్మ్ కార్యక్రమాలు, ఈ చెట్లు నాటేది అనేది ఈరోజు ఉపయోగపడకపోయినా వచ్చే జనరేషన్స్కి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే దీని గురించి మెడిసినల్ వాల్యూస్ కూడా అందరికీ తెలిసే ఉంటాయి. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటుందని, ఆక్సిజన్ ఇస్తుందని, ఇట్లా అనేక కార్యక్ర అనేక మానవాళికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలానే మిగతా అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, ప్రజలకు ఏదైతే కార్యక్రమాలు ఉపయోగపడతాయో మరి అలాంటి కార్యక్రమాలు చేయమని పిలుపునివ్వడం నిజంగా ఆనందంగా ఉంది. అదే తీరులో మరి జన సైనికులందరూ, వీర మహిళలు, అట్లానే కూటమిలో ఉన్న అన్ని పార్టీలకు చెందిన చెందిన కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఇందులో పార్టిసిపేట్ చేస్తా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని అద్భుతంగా జరుపుతున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అట్లానే జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.